మన లాంగ్ నుంచి తీసుకోండి. మన లాంగ్ నుంచి.
ఇవాళ మీరు యాజ్ ఎ పొలిటీషియన్ చూడొద్దండి నన్ను, యాజ్ your friend లాగా చూడండి ప్లీజ్. ఎందుకంటే నేను కూడా సేమ్ మీలానే కాలేజీలలో ఇదే ఆడిటోరియంస్లలో కూర్చొని ఎన్నో కామెంట్స్ చేసిన రోజులు ఉన్నాయి. టీచర్స్ మీద టీచర్స్ని చాలా కామెంట్ చేసిన రోజులు ఉన్నాయి, ఎంజాయ్ చేసిన రోజులు ఉన్నాయి, మమ్మల్ని ర్యాగింగ్ చేశారు. ఇవన్నీ కూడా చాలా జరిగాయి అప్పుడు. అంటే ఇప్పుడు ర్యాగింగ్ ఇవన్నీ లేవు అనుకోండి, మేము చదువుకునేటప్పుడు ర్యాగింగ్ ఇవన్నీ చాలా ఉండేటివి. బట్ ఇవాళ మనం అందరం కూడా యువత ఎవరెవరు ఉన్నామో ప్రతి యువతకి మనదే ఫ్యూచర్. ఇవాళ లీడర్స్గా మేము అందరం కూడా ఇవాళ టీడీపీ పార్టీలో మీరు చూస్తే, ఎన్డీఏ కూటమిలో మీరు చూస్తే చాలామంది యువత వచ్చారు ఈసారి. ఎందుకంటే ఇవాళ యువతకి ఫ్యూచర్ ఉంది, యువత చేతిలోనే మన రాష్ట్రం మన దేశం ఉందని చంద్రబాబు నాయుడు గారు నమ్మి యువతకి ఆపర్చునిటీ ఇస్తున్నారు.
క్వాంటిటీ క్వాంటిటీ ఇవాళ ఎక్కువ పెట్టారా? అంటే ఇవాళ ఈ రకంగా చేసే ఇవాళ భోజనం బాగుంది, ఎందుకంటే వస్తాం కాబట్టి బాగుంది అని తయారు చేశారు. వచ్చి పైన ఉంటుందమ్మా.
మాకు ప్రాబ్లం లేదు. మీరు రేట్ రావాలి, మీరు ఏదో కాంట్రాక్ట్ కావాలని చెప్పి దాంట్లో 90 రూపాయలు మీరు మళ్ళీ దాంట్లో 20-30 రూపాయలు మిగిలించుకోవడానికి మీరు ఇది చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏం సాధిస్తారండి? ఏం చేస్తారు చెప్పండి? ఈ రకంగా సంపాదించుకొని ఏం చేస్తారు? నేను అనేది ఏంటంటే ఇవాళ స్టూడెంట్స్ అందరు కూడా ఏం చెప్తున్నారు, ఇవాళ మీరు వచ్చారు కాబట్టి భోజనం బాగుంది అంటున్నారు. ఎందుకు అబద్ధాలు చెప్తారు చెప్పండి?
లేదండి, నేను ఇప్పుడు ఇవాళ ఇంటరాక్షన్ చేశాను కదా స్టూడెంట్స్. 2 రోజులు ఇప్పుడు ప్లేట్స్ ఇవన్నీ ఎవరు బాధ్యత? మీ బాధ్యతనా? అన్ని మీ బాధ్యత. సో అక్కడ ప్లేట్స్ అక్కడే క్లీన్ చేస్తున్నారు, అక్కడే పెడుతున్నారు. అట్లీస్ట్ వేడి నీళ్ళన్నా క్లీన్ చేయాలి కదా, అట్లీస్ట్ వేడి నీళ్ళన్నా క్లీన్ చేయాలి కదండి.
బ్రదర్ వెనక్కి వెనక్కి.
మీరు మీ ఇంట్లో ఎట్లనే తింటారా? మీ ఇంట్లో మీరు ఇట్లా తింటారా చెప్పండి. నాకు ఒక్కటే విషయం చెప్పండి, కడుక్కుంటారు కదా, కడుక్కోరా? ఎందుకు కడుక్కోరంటే వేరే వాళ్ళ ప్లేట్ కడిగింది మళ్ళీ మీరు మీ ఇంట్లో మీరే తింటున్నారు కదా, ఇక్కడైతే అందరు తింటున్నారు కదా, అందుకే కడుక్కోరు మీరు. హాట్ వాటర్ లో కడిగియండి, హైజీన్ గా ఇచ్చే బాధ్యత చూడండి. మీరు అంత కరెక్ట్ గా లేరు, నేను చెప్తాను. నేను.